మొత్తానికి శాంతి, మదన్ మోహన్, విజయసాయి రెడ్డి రచ్చ రచ్చ అయ్యేటట్టే ఉందని చెప్పుకోవచ్చు, మామూలుగా కాదు. ఇప్పుడు శాంతి భర్త, మాజీ భర్త అనాలా మరి ఒరిజినల్ భర్త అనాలా మీకేం అర్థం కావాలా? ఇతను ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని ఖచ్చితంగా మీరు DNA టెస్ట్కి రావాల్సిందే, ఖచ్చితంగా మీరు సుభాష్ గారు DNA test చేయించుకోవాల్సిందే. చేయించుకున్న తర్వాత ఎవరైతే DNA test చేయించుకున్న తర్వాత మీ బిడ్డ కాదు అంటే మీకు నేను సాష్టాంగ నమస్కారం పెడతాను, మీ కాళ్ళ మీద పడి ఇక్కడే క్షమాపణ చెప్తాను. మీరు ఖచ్చితంగా DNA టెస్ట్కి రావాలని ఏదైతే శాంతి భర్త 11 సంవత్సరాల క్రితం ఏదైతే 2011లో విడాకులు తీసుకొని, అదే విడాకుల నోటీస్ తీసుకొని విడిపోయామని చెప్పుకున్న శాంతి గారే, శాంతి గారి భర్త మదన్ మోహన్ ఇప్పుడు ఏదైతే విజయసాయి రెడ్డి గారిని, తర్వాత సుభాష్ అనే వ్యక్తిని అందరూ వచ్చి DNA టెస్టులు చేయించుకోవాలా. ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన వాళ్ళని, తర్వాత మరి ఇంకొక అబ్బాయి పుట్టారు వాళ్ళని DNA test చేయించుకోవాలా. ఖచ్చితంగా నేను దీనికైతే ఒప్పుకుండేది లేదు, ఇది నా ఆత్మ గౌరవంకి ముడిపోయిన విషయము అని మాట్లాడుతాను. నాకైతే నవ్వు వస్తుంది. ఇన్ని 2011లో జరిగిన దాన్ని 2024 దాకా ఇప్పటి వరకు ఈయనకు ఆత్మగౌరవం కనిపించలేదా? ఇప్పుడు 2011 అయిపోయింది, తర్వాత 2019లో ఆమెకు ఉద్యోగం వచ్చింది. అప్పటి నుంచి 2024 దాకా ఇప్పటిదాకా ఈయనకు ఆత్మగౌరవం లేదా? తన భార్యని పెళ్లి చేసుకున్న భార్యని పక్కనుంచుకోకుండా భార్యను వదిలిపెట్టి విదేశాలకు వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయన పుట్టినప్పుడే ఇద్దరు పిల్లలు, ఆయన ఉన్నప్పుడే ఇద్దరు పిల్లలు పుట్టినారని ఒక పక్క శాంతి చెప్తుంది. అలాంటి శాంతి గారు చెప్తున్నా కానీ ఈయన ఇప్పుడు DNA టెస్ట్కి రావాలా, ఖచ్చితంగా DNA test చేయించుకోవాలా, చేయించుకోకపోతే ఇది నా ఆత్మగౌరవకి ముడిపడిన విషయం అని గగ్గోలు పెడుతున్నాడనే చెప్పుకోవచ్చు. ఏదైతే మదన్ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
ఎవరు బిడ్డ అని తెలిసేంత వరకు I will go for fast on death. నాకు ఇద్దరి పేర్ల మీద, ఇద్దరి మీద డౌట్ ఉంది. ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు? పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు ఎందుకు సైన్ పెట్టారు? సో ఆయన కూడా DNA test రావాల్సిందే. శాంతి చెప్పిన ప్రకారము విజయసాయి రెడ్డి గారు కూడా DNAకి రావాల్సిందే. అక్కడ ఉన్న వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా సరే నేను వదలను. ఇది నా జీవితానికి సంబంధించిన విషయం, సాంఘికంగా నైతికంగా సంబంధించిన ఇష్యూ. ఎంత పెద్ద వాళ్ళైనా వదిలేదు లేదు. నా ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ ఇది. కాబట్టి నాకు విజయసాయి రెడ్డి గారి మీద
ఆత్మగౌరవకి సంబంధించిన విషయం ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారు DNA టెస్ట్కి రావాల్సిందే. అవతల ఎంత పెద్దోళ్ళైనా సరే నాకు ఆత్మగౌరవానికి సంబంధించిన విషయము ఖచ్చితంగా DNA చేయించుకోవాల్సిందే అని శాంతి గారి భర్త డిమాండ్ చేస్తున్నారు.